కొంతమంది పేర్లు విన్నప్పుడు ఏమంటే ఆ పేరు చెప్పకనే ఏమంటారండి, అమ్మో ఆవిడ గురించి చెప్పొద్దండి, ఆవిడ చాలా గయ్యాలండి అంటారు. అంటే గయ్యాలని పేరు సంపాదించుకుందా అంతే కదా, గొడవలు పెట్టించడం గయ్యాలి. ఏమండి స్త్రీలు ఎలా ఉండాలన్నప్పుడు బైబిల్లో మనకు కొంతమంది కనబడతారండి, వాళ్ళని చూసి మాదిరిగా పెట్టుకొని బ్రతకాలి స్త్రీలైతే. ఇందులో ఎవరున్నప్పుడు ఏమండి ఒక శారా తన భర్తను యజమానుడా అంటూ పిలుచుచూ లోబడి తన జీవితాన్ని గడిపింది. హన్నా ఎవరన్నప్పుడు ఏమండి విశ్వాస విషయంలో హన్నా సూపర్ అండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఏమండి దేవాలయం దగ్గరకు వచ్చింది, ఏడుస్తూ దేవుని అడిగింది, నువ్వు కానీ నాకు మగబిడ్డనిస్తే పాలు విడిచిన తోటని తీసుకొచ్చి నీకు అప్పగిచ్చేస్తాను తండ్రి అని చెప్పేసింది. అంతే, ఇంటికి వెళ్ళిపోయి ఆమె పనిలో ఉండిపోయింది. ఆ ప్రస్తావన ఆమె మళ్ళీ చేసినట్టుగా మనకు కనబడదు. ఎందుకు? జీవము గల దేవుణ్ణి అడిగాను, పూర్తి విశ్వాసంతో అడిగాను కనుక ఖచ్చితంగా దేవుడు నాకు బిడ్డను ఇస్తాడు. ఎంత మంచి విశ్వాసం అండి. ఎవరిదన్నప్పుడు ఇదిగో హన్నాది. రూతు ఎంత మంచి భక్తి పరురాలండి. ఆవిడ ఇదిగో అత్తతో పయనం అయిపోయిందండి, లోబడిందండి, మంచి గుణం కలిగిందండి. ఒక ఎస్తేరు, ఆవిడ చూడండి స్వజనుల కోసం ప్రాణానికి తెగించి మూర్ఖుడైన కఠినుడైనటువంటి ఆ రాజు ముందు నిలవబడింది. అంటే దేవుని పిల్లల కోసం ధైర్యం చేసినటువంటి ఒక వీర వనితగా మనం ఆవిడ గురించి మాట్లాడుకోవచ్చు. ఏమండి ఇలా మనం మాట్లాడుకుంటే ఎంతమంది స్త్రీలు బైబిల్లో కనబడతారన్నప్పుడు ఆ కనబడుతున్న స్త్రీలందరినీ మాదిరిగా పెట్టుకుని ప్రతి స్త్రీ బ్రతకగలిగితే అప్పుడు మంచి పేరును సంపాదించుకోవచ్చు.